శ్రీకాకుళం జిల్లాకు ముంచెత్తిన వరదలు. దసరా రోజే సిక్కోలు తడిసి ముద్దయ్యింది. నీట మునిగిన పంట పొలాలు, జలదిగ్బంధంలో రహదారులు. కొత్తూరు మండలం వసప వద్ద వరద నీటికి అడ్డంగా రక్షణ గోడ నిర్మాణంలోకి దిగిన తులసీబాబు అనుచరులు. పాతపట్నంలో అప్రమత్తమైన రెవెన్యూ యంత్రాంగం. బుడుమూరుగడ్డ ముంచెత్తడంతో గోపాలపురం రైతులు కన్నీటి పర్యంతం. హిరమండలంలో జిల్లేడుపేట వద్ద అధికారుల ముమ్మరలేర్పాట్లు చేస్తున్నారు.
పాతపట్నంలో అప్రమత్తమైన రెవెన్యూ యంత్రాంగం. బుడిమూరు గడ్డ ముంచెత్తడంతో గోపాలపురం రైతులు కన్నీటి పర్యంతం. హిరమండలం మండలం జిల్లేడుపేట వద్ద అధికారుల ముమ్మర ఏర్పాట్లు చేస్తున్నారు. మందస మండలం సవరతుబ్బురు గ్రామంలో ఇల్లు కూలి భార్యాభర్తల మృతి. సవర చిన్నబుడియ 65, సవర రూపమ్మ 60 రాత్రి నిద్రిస్తున్న సమయంలో కూలిన ఇల్లు. వరద దెబ్బకు ప్రాణాలు కోల్పోయిన దంపతుల మరణం స్థానికంగా విషాదాన్ని మిగిల్చింది.
Andhra Pradesh state disaster management authority వచ్చిన వార్నింగ్స్ మేరకు మనం వంశధార కానీ నాగావళి కానీ ఈ ఫ్లడ్ వస్తుంది, అదే ముందుగానే పబ్లిక్కి చెప్పడంతో ఈరోజు వంశధారకి పొద్దున్న నుంచి ఇప్పటికే 1,05,000 ఫ్లడ్ గొట్ట బ్యారేజ్ దగ్గర రావడం జరిగింది. 1,05,000 అంటే ఒక థర్డ్ లెవెల్ క్రాసింగ్, మన వార్నింగ్ కూడా క్రాస్ అయిపోయింది. ఇదే ఇప్పటికీ మనం ఒక స్టేబిలైజ్ అయింది. ఎందుకంటే మనకి కొత్తూరు దగ్గర ఫ్లడ్ రిసీవ్ అవ్వడం అంటే తగ్గడం స్టార్ట్ అయిపోయింది. అదేవిధంగా మనకి కాశీనగర్ దగ్గర ఇప్పటికే ఫ్లడ్ అదే 90,000 నుంచి ఒక 49,000 వరకు వచ్చింది. సో కాబట్టి ఇంకా ఒక గంటలో ఫ్లడ్ తగ్గడం స్టార్ట్ అయిపోతుంది గొట్ట బ్యారేజ్ తర్వాత కూడా. బట్ కానీ అయినా సరే 1 లక్ష మనకి గొట్ట బ్యారేజ్ దగ్గర వచ్చింది అంటే కింద వరకు అంటే పోలాకి గారా మండల్ వరకు కూడా 1 లక్ష క్యూసెక్సే వెళ్తుంది. సో కాబట్టి ప్రతి ఒక్కరూ దయచేసి మీ ఒకవేళ వల్నరబుల్ విలేజెస్ ఉంటే మన ఒక 86 రీహాబిలిటేషన్ సెంటర్స్ మనం ఓపెన్ చేసి మనం పెట్టాము. అక్కడ మీకు కావాల్సిన అన్ని సరుకులు, బిస్కెట్స్ కానీ, మన మిల్క్ కానీ, ఇది కాకుండా మనకి ఈ పప్పు కానీ, ఇది అంతా మనం పెట్టాం. సో కాబట్టి మీరు అక్కడ వెళ్ళి ఒక్క మ్యాక్సిమం ఒక 10 అవర్స్ అక్కడ ఉండి మళ్ళీ మీ ఇంటికి ఫ్లడ్ తగ్గిన తర్వాత మీరు రావచ్చు. ఇది కాకుండా నిన్ననే మన జిల్లాలో చాలా ఎక్కువ వర్షం రావడం వల్ల కొన్ని ట్రీస్ అప్రూటింగ్ కానీ, కొన్ని ఎలక్ట్రికల్ పోల్స్ పడిపోవడం కానీ జరిగింది. బట్ కానీ అది కూడా అదే ఒక వార్ పరిస్థితిలో మనం రెక్టిఫై చేసుకొని అన్ని రోడ్స్ మనం క్లియర్ చేసాం. అలాగే ఎలక్ట్రిసిటీ కనెక్షన్ కూడా అన్ని సబ్స్టేషన్స్ నుంచి ప్రతి ఒక్క విలేజ్కి మనం రిస్టోర్ చేసాం. ఇది కాకుండా మనం ఒక కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేసాం. మన దగ్గర వచ్చిన ప్రతి కంప్లైంట్ మనం ఇంపార్టెంట్గా తీసుకొని మనం పబ్లిక్కి మళ్ళీ ఒకసారి సర్వీసెస్ మనం ఇస్తాం. మన ఇప్పుడు తహసీల్దార్ చేతిలో అంటే తహసీల్దార్ దగ్గర ఒక్కొక్క డ్రోన్ కూడా మనం పెట్టాం. ఈరోజు పొద్దున్న నుంచి డ్రోన్ ద్వారా ఎక్కడైనా ప్రాబ్లం ఉందా, నిజంగా ఎక్కడైనా అగ్రికల్చర్ ఫీల్డ్ లోపల నీళ్ళు చేరిందా, ఇది కాకుండా ఎక్కడైనా ఇంటి లోపల కూడా ఎక్కడైనా అంటే గ్రామ కంఠం దగ్గర కూడా ఎక్కడైనా వాటర్ వచ్చిందా, అది అందరూ చేస్తున్నారు, చూస్తున్నారు. మనకి అగ్రికల్చర్ అంటే ఈ వ్యవసాయ భూమి ఇనండేషన్ చూస్తే ఒక 9,000 ఎకర్స్ వరకు ఇప్పుడు వరకు ఇనండేషన్ వచ్చింది. దయచేసి ఫార్మర్స్ అందరికీ నేను రిక్వెస్ట్ చేస్తాను, ఈ వాటర్ ఈ నీళ్ళు బయట పంపించడానికి దయచేసి మీ నుంచి సహాయం ఖచ్చితంగా ఉండాలి. నేను అగ్రికల్చర్ ఆఫీసర్ అలాగే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఆఫీసర్కి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అక్కడ డ్రైనేజ్ ఛానల్స్ అన్ని త్వరగా క్లీన్ చేస్తే ఈ వాటర్ కూడా పైన బయట వెళ్ళిపోతుంది. ఇది కాకుండా ఇంకా మనకి వర్షాలు తగ్గింది, ఇది కాకుండా గాలి ఇప్పుడు లేవు కాబట్టి బయట వెళ్ళిపోదాం, ఏదైనా చెట్టు కింద ఉందాం, లేకపోతే డైలపిడేటెడ్ ఇల్లు ఎక్కడైనా ఉంటే అక్కడ ఉండొచ్చు. దయచేసి అలా చేయకూడదు. నిన్న రాత్రి కూడా మన కలెక్టర్ క్యాంప్ ఆఫీస్ దగ్గర ఒక గాలి లేకుండా ఈ వర్షం లేకుండా ఒక చెట్టు పడిపోయింది. సో కాబట్టి మీరు దయచేసి అందరూ మీరు అర్థం చేసుకోండి. ఇంకా 2 రోజులు మాత్రమే, అప్పుడు పూర్తిగా మన ఈ ప్రమాదం వెళ్ళిపోయిన తర్వాతనే మీరు ఈ అన్ని మీరు ఇంపార్టెంట్ చర్యలు కాకుండా మిగతా మీరు యాక్టివిటీస్ మీరు స్టార్ట్ చేయొచ్చు. ఖచ్చితంగా మీరు మీ ఇంటి దగ్గరనే ఉండాలి. ఖచ్చితంగా మీరు ఆ చెట్టు దగ్గర మీరు దయచేసి మీరు ఉండకూడదు. ఎటువంటి ప్రాబ్లం ఉంటే మీరు మన కంట్రోల్ రూమ్ కాల్ చేసుకొని మీరు ఎప్పుడైనా మీరు హెల్ప్ అడిగితే రాత్రి 12 అయినా సరే హెల్ప్ మీరు ఖచ్చితంగా పంపించడం జరుగుతుంది. మీడియా మిత్రుల తరఫున నేను అందరికీ ఇదే విజ్ఞప్తి చేస్తాను. ఈ